పేదలకు ప్రభుత్వం అందిస్తున్న ఇంటి పట్టాలు గ్రామ వీఆర్ఓ వద్ద ఉంచుకొని ఇవ్వడం లేదని జలదంకి మండలం చోడవరంలో వైసీపీ నాయకులు, లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చోడవరంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు వచ్చిన అధికారుల ముందు వీఆర్ఓను నిలదీశారు. దీంతో తాను కొత్తగా వచ్చానని, ఇప్పటి వరకు తనకు గత వీఆర్ఓ ఎలాంటి రికార్డులు అప్పచెప్పలేదని తెలిపారు. అక్కడే ఉన్న ఎంపీడీఓ సింగయ్య వీఆర్ఓకు ఫోన్ చేయించగా స్విచ్ ఆన్ అని వచ్చింది. దీంతో సోమవారం నాటికి పట్టాలు చోడవరం సచివాలయానికి చేరాలని వైసీపీ నాయకులు, లబ్ధిదారులు అల్టిమేటం జారీ చేశారు. దీంతో అధికారులు హామీ ఇవ్వడంతో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం సజావుగా సాగింది. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ కనెక్షన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు Pachchagatla Venkateswarlu, Gattupalli PHC medical officer Amreen తదితర అధికారులు పాల్గొన్నారు.
పట్టా లేదో ఇవ్వటం లేదో అతని దగ్గరే పెట్టుకున్నారని చెప్పి ఇక్కడ పెద్ద అలజడి జరుగుతుంది. రోజు ఏంటంటే మా ఊరు వాళ్ళంతా పోవటం, అక్కడ ఎంఆర్ఓ దగ్గర అక్కడ తగాదాలు వేసుకొని రావటం ఏం జరుగుతుంది, దాన్ని కొద్దిగా క్లియర్ చేసుకోవడానికి కోసంగా ముందు పాత ఈఆర్ఓ గారు కొత్త ఈఆర్ఓ గారికి మొత్తం ఆల్ రికార్డు మొత్తం అప్పచెప్పేసి తీసుకొని టోటల్గా ఆ పట్టాలు ఎన్ని ఉన్నాయో పెండింగ్ పట్టాలు మొత్తం తీసుకొచ్చి గ్రామ సర్పంచ్ సమక్షంలో ఆ గ్రామంలో డిస్ట్రిబ్యూషన్ చేయాలని కోరుతున్నాను. 100 ఎకరాలకి ఈ అసైన్మెంట్ ల్యాండ్స్కి మొత్తాన్ని కలిపి సెటిల్మెంట్ పట్టాలు రావడం జరిగింది. ఆ లిస్టుని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ పట్టాలు ఎన్ని పెండింగ్ ఉన్నాయో మొత్తం నువ్వు రేపు మార్నింగ్ తీసుకొని వస్తే ఇక్కడ సచివాలయంలో పబ్లిక్ మొత్తాన్ని పిలిచి ఎవరు పట్టా వాళ్ళకి ఇవ్వాలి. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఏదైనా కానీ ఆయన దగ్గర ఉన్న పెండింగ్ పట్టాలు వాళ్ళ ఇంటికాడ కొనుక్కుంటావో నువ్వు ఆయన ఎదురు కూర్చుంటావో నాకు అనవసరం. మొత్తం రికార్డు, మొత్తం ఆల్ రికార్డ్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని రేపు ఉదయం నేను 10 గంటలకి ఆఫీస్కి వస్తాను. 10 గంటలకు వచ్చే టైంకి పట్టాలు మొత్తం తీసుకొని నువ్వు ఇక్కడ ప్రజెంట్ ఉండాలి. ఇదే గ్రామస్తుల్లో గొడవ జరుగుతుంది. ఎందుకంటే పట్టాలు ఏ ఊర్లో కూడా అప్పటికప్పుడే ఇచ్చేసారు. పట్టాలు ఇన్ని రోజులు ఆపకూడదు. ఎంపీడీఓ సార్ గారి సమక్షంలో గ్రామస్తులు అందరూ అడుగుతున్నారు, వాళ్ళ తరఫున నేను సర్పంచ్గా అడుగుతున్నాను. మీరు మటుకు రేపు అతని గారు ఉన్న ఆల్ రికార్డ్స్ మొత్తం పెండింగ్ రికార్డ్స్ కానీ ఏదైనా సరే, నాకాడ రికార్డు లేదన్నా, నాకు ఆ రికార్డు ఇచ్చాడు, ఈ రికార్డు లేదని ఏం నాకేం నో ఆన్సర్. నాకు ఆల్ రికార్డ్స్ తోటి అతని కాడ ఉండే పెండింగ్ పట్టాలు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని రిసీవ్ సైన్ తీసుకొని రేపు ఉదయం పట్టాలు తీసుకొని రావాల్సిందిగా చోడవరం గ్రామాన్ని కోరుతున్నాను.
వాళ్ళు గ్రామస్తులు చాలా మంది చూసారు, వాళ్ళు పోయి అక్కడే కొనుక్కుంటున్నారు. అదేవిధంగా సార్ ఈ ఇక్కడ వచ్చేసి ఇళ్ళ పట్టాల కార్యక్రమం వచ్చేసి మాకు పట్టాలు ఇచ్చారు సార్. పట్టాలు వచ్చేసి 30వ తారీఖు మా ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు పంపిణీ చేశారు. ఈ రోజుకి మా గ్రామంలో పాత ఈఆర్ఓ గారు ఇక్కడికి వచ్చి మాకు పంపిణీ చేసిన రీతిలో లేదు. ఇంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకి వచ్చున్నాయి, వాళ్ళు నానా ఇబ్బందులు పెడుతున్నారు. కానీ ఇక్కడికి వచ్చి మేము ఈ కార్యక్రమం వచ్చింది, ఈ సచివాలయం కాడ ఈ సభ పెట్టి ఇదిగో ఈ పట్టాలని వాళ్ళకి అందజేయట్లేదు. వాళ్ళు ఏందేందో డిమాండ్ చేస్తారు, అవి మాకు అనవసరం, మా జనాభాకి మా పట్టాలు ఇచ్చేస్తే మేము ఊకాకింది ఇప్పటికి 10 రోజులు అవుతున్నాయి సార్. ఇప్పటికి ఒక పట్ట ఏదో ఆ రోజు పద్మావతి కళ్యాణంలో మా ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ గారు ఇచ్చిన పట్టాలే తప్ప ఇప్పటికి ఒక పట్టా మా వాళ్ళకి, గ్రామంలో వాళ్ళకి నానా ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద చర్య తీసుకోవాల్సిందిగా ఎంపీడీఓ గారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇటువంటి.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాజో సెట్స్. 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.